Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే యామినిని పెళ్లి చేసుకోకుండా రాజ్ని ఆపిన కావ్య, షాక్లో యామిని. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే యామినిని పెళ్లి చేసుకోకుండా రాజ్ని కావ్య ఆపబోతుందా? కావ్య రాజ్ని ఎలా ఆపింది? రాజ్కి గతాన్ని గుర్తు చేసిందా? లేకపోతే యామినికి సంబంధించిన విషయాలను కూడా రాజ్ ముందు బయట పెట్టిందా? మరి యామిని గురించి తెలుసుకున్న రాజ్ యామిని ఏం చేయబోతున్నాడు? సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ ఛానల్ వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరుగుతుందో చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రాజ్ బ్రతికే ఉన్నాడు, అది కూడా యామిని దగ్గర ఉన్నాడని అప్పు ద్వారా అడ్రస్ తెలుసుకున్న కావ్య అయితే రాజ్తో స్నేహం అయితే మొదలు పెడుతుంది. తన భర్తను ఎలాగైనా సరే గతం గుర్తు చేసి యామిని దగ్గర నుంచి తన సొంతం చేసుకోవడానికి భర్తను తన వైపుకు తిప్పుకోవాలి అని చెప్పేసి అంటూ అయితే తన ప్రయత్నాలు అయితే మొదలు పెడుతూ ఉంటుంది. ఇక ఆ ప్రయత్నంలోనే భాగంగా కావ్య చాలా వంట బాగా చేస్తుంది కాబట్టి తను చేసిన వంటనే రాజ్కి అయితే ఇస్తుంది. ఈ విషయాన్ని రుద్రాణి అయితే ఇంట్లో గొడవ చేస్తుంది. అసలు ఈ కావ్య ఎవరికి వంట చేసుకుని ఇంట్లో నుంచి బయటకు తీసుకుని ఎవరికి ఇస్తుంది, ఏమన్నా ఇస్తుందా అని చెప్పేసి కొన్ని గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తుంది. రుద్రాణి మాటలకి స్వప్న అయితే కళ్ళం అయితే వేస్తుంది. పిల్లలు చాలా మంచిది, అన్నదానం చేస్తే దానికి నీకేం తప్పేముంది? నువ్వు నీ కొడుకు ఎప్పుడైనా ఎవరికైనా ఒక ముద్ద అన్నమైనా పెట్టారా? పిల్లలు అన్నం పెడుతుంటే మీకేమైంది? వండి పెడుతుంటే బాగానే పందిలా తింటున్నారు కదా అని చెప్పేసి అంటూ కూడా నోరు మూయిస్తుంది. ఇక దాంతో రుద్రాణి కావ్య గురించి ఇంకోసారి ఇంట్లో ప్రస్తావించదు. మరోవైపు కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అప్పు అయితే కావ్య దగ్గరకు వచ్చింది. అంత బాధపడుతున్నావు, బావని కలిసావా, బావతో మాట్లాడావా, బావ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు భోజనం తీసుకుని మరీ వెళ్ళిస్తున్నావు, బావని ఇంటికి తీసుకురావచ్చు కదా, అసలు అక్కడ ఏం జరిగిందని చెప్పేసాడు అప్పు అడుగుతూ ఉండే. ఇక ఇంతలో కావ్య అయితే చూడప్పు, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అదేంటో తెలుసా? మీ బావ పూర్తిగా గతాన్ని మర్చిపోయారు. గతంలో మనం ఎవరూ కూడా ఆయనకి అసలు గుర్తులేరు, ముఖ్యంగా నేను అసలు ఆయనకి గుర్తేలేను. వెళ్ళి ఆయనతో మాట్లాడినప్పుడు వేరే మనిషిలాగా నన్ను చూసి వేరే వ్యక్తిలాగా నన్ను పరిచయం చేసుకున్నానని చెప్పేసాడు. జరిగింది మొత్తం అలానే యామిని తన లైఫ్ లో చేసిన అన్ని సంఘటనలు కూడా కావ్య అప్పుకైతే చెప్తుంది. దాంతో అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడక్క, నిజంగానే అసలు బావ గతాన్ని మర్చిపోయాడా? ఇదంతా కూడా యామిని ఆడుతున్న నాటకం అని అనిపిస్తుంది. సార్ మనం ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి యామిని చేస్తుంది అదంతా కూడా నిజమా కాదా? నిజంగా బావకి గతం గుర్తు చేస్తే ప్రాణానికి ప్రమాదం ఉంటుందా? ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్ నిలదీస్తే నిజం బయటపడుతుంది కదని చెప్పేసాడు అప్పు అనడంతో, అప్పు ఇప్పటి వరకు నా ఆలోచన రాలేదు, నువ్వు చెప్పినట్లే చేద్దాం, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని బయట పెడదాం అని చెప్పేసాడు అప్పు. అలానే కావ్య ఇద్దరు కూడా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. మరోవైపు యామిని వాళ్ళ ఫాదర్ అయితే జాగింగ్ చేసే హాల్లోకి అయితే వస్తాడు. ఇక అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ వయసులో అసలు మీకు జాగింగ్ అవసరమా అని చెప్పేసి అంటూ రాజ్ అడగడంతో, ఏం చేయమంటావు రాజ్, బాడీ మెయింటైన్ చేయాలి కదని చెప్పేసి అంటూ మాట్లాడుతూ ఉండగా ఇందులో సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుగా కింద పడిపోయి యాక్టింగ్ అయితే మొదలు పెడతాడు. అదంతా చూసిన రాజ్ నిజమనుకొని ఒక్కసారిగా భయపడిపోయి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తాడు. ఇంతలో డాక్టర్ వచ్చి ఇది ఒక మైల్డ్ స్ట్రోకే వచ్చింది కాబట్టి ఫ్యూచర్ లో ఏమన్నా పెద్ద స్ట్రోక్ రావచ్చు, సరే ఆయన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కనుక మళ్ళీ ఆయనకి హార్ట్ స్ట్రోక్ వస్తే ప్రాణాలకే ప్రమాదం, టెన్షన్ పడుకోకుండా ఏది స్ట్రెస్ తీసుకోకుండా దగ్గర మరీ చూసుకోవాలని చెప్పేసి అంటూ డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో వైదేహి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో యామిని అయితే నాన్న ఎందుకు అంత బాధపడుతున్నారని చెప్పేసి అంటూ నాటకాన్ని అయితే మొదలు పెడుతుంది. ఇక ఇంతలో యామిని వాళ్ళ ఫాదర్ అయితే నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసమ్మా, నీకోసమే బాధపడుతున్నాను, నేనున్నాను కాబట్టి సరిపోయింది, నాకు ఏదైనా జరగడానికి పెద్ద ప్రమాదం జరిగితే నీ భవిష్యత్తు ఏమైపోతుంది, నువ్వు రామ్ మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, నీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను, రామ్ ఎలాగో ఇక్కడే ఉన్నాడు, మీ ఇద్దరు పెళ్లి చేసి హ్యాపీగా కన్నుమూస్తాను, ఒకవేళ సడన్ గా నాకు ఏదైనా హార్ట్ స్ట్రోక్ వచ్చి నేను మళ్ళీ చనిపోతే మీ ఇద్దరు పరిస్థితి ఏమవుతుంది, అందుకే రాజ్ మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఏమంటావని చెప్పేసాడు. ఎమోషనల్ గా రాజ్ని అయితే బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు యామిని ఫాదర్ అయితే. ఇక మాటలకి రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలేంటి ఇప్పుడు నేను యామిని పెళ్లి చేసుకోవాలా, జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా నా మైండ్ అంత త్వరగా ఈజీగా తీసుకోలేకపోతున్నాను, నేనంతా డిస్టర్బ్ లో ఉన్నాను కదా, ఏం చేయాలని చెప్పేసాడు రాజ్ ఆలోచనలో పడుతూ ఉంటాడు. రామ్ ఆలోచిస్తున్నావేంటి, మా అమ్మాయిని యామిని పెళ్లి చేసుకుంటావా, నాకు మాట ఇవ్వని చెప్పేసి అడగడంతో ఇక రాజ్ అయితే ముందు యామిని వాళ్ళ ఫాదర్ కండిషన్ నుంచి ముందు బయటపడేయాలి, పూర్తి ఆరోగ్యంతో బయటకు రావాలని చెప్పేసాడు. సరే అంకుల్ మీ అమ్మని పెళ్లి చేసుకోండి అని చెప్పేసాడు. మాట ఇచ్చి రాజ్ అయితే బయటకు అయితే వచ్చేస్తాడు. మరోవైపు అదే హాస్పిటల్లో డాక్టర్ కలవడానికి వచ్చిన అప్పు కావ్య ఇద్దరు కూడా ఆ డాక్టర్ నిలదీయడంతో అతను నాటకం మొత్తాన్ని బయట పెట్టేస్తాడు. అసలు వారు 6 నెలల క్రితం రాలేదు, వారం క్రితమే వచ్చారు. నిజానికి ఆయనకి యాక్సిడెంట్ జరిగిన తర్వాత గతాన్ని మాత్రమే మర్చిపోయారు. ఒకవేళ గతం గుర్తు చేస్తే తన ప్రాణానికి ప్రమాదం ఏమీ ఉండదు, నేను డబ్బులు కాసిపడి ఇదంతా చేశానని చెప్పేసి డాక్టర్ ఒప్పుకోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంతలో అప్పు అయితే నిజాన్ని బయట పెట్టావు కాబట్టి ఎప్పుడు నిన్ను రమ్మంటే నువ్వు అప్పుడు అక్కడికి వచ్చి నిజం మొత్తాన్ని బయట పెట్టాలి, లేకపోతే నీ లైసెన్స్ రద్దు చేసి నిన్ను జైల్లోకి పంపిస్తానని చెప్పేసాడు. అప్పు ఛాలెంజ్ చేయడంతో మాటలకు భయపడుకున్న డాక్టర్ అయితే సరే మేడం మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి నేను నిజాన్ని చెప్తానని చెప్పేసాడు ఒప్పుకుంటాడు. డాక్టర్ చెప్పింది మొత్తం కూడా అప్పు అయితే వీడియో తీసుకుంటుంది. వెంటనే అప్పు కావ్య ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. ఇక ఇంతలో రాజ్ అలానే యామిని ఇద్దరు కూడా హగ్ చేసుకుని thank you బాబా, నువ్వు నన్ను ఇంత త్వరగా పెళ్లి చేసుకుంటావని అసలు అనుకోలేదని చెప్పేసాడు. యామిని రాజ్తో చెప్పిన మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీళ్ళిద్దరు హగ్ చేసుకున్నారు, ఏంటి అయినా నిజంగానే యామిని పెళ్లి చేసుకుంటున్నారా అంటే నాకు అన్యాయం చేస్తారా, యామిని కావాలని ఆయన్ని ఏదో బ్లాక్మెయిల్ చేసినట్లుగా ఉంది, లేకపోతే అంత త్వరగా ఆయన అసలు ఈజీగా యామినితో పెళ్లి ఎలా ఒప్పుకుంటారు, అంతా కూడా యామిని పెద్ద నాటకం ఏదో మొదలు పెడుతుంది, ముందు ఈ నాటకం మొత్తాన్ని ఆయనకు తెలిసేలాగా చేయాలి, తాను నీ సంగతి రేపు చెప్తానని చెప్పేసాడు. కావ్య అయితే అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేస్తుంది. కాసేపటి తర్వాత యామిని వాళ్ళ ఫాదర్ ని డిశ్చార్జ్ అయితే చేస్తారు. ఇక రాజ్ అలానే యామిని వైదేహి వాళ్ళ నాన్న అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక యామిని వాళ్ళ ఫాదర్ అయితే పంతులు గారిని అయితే పిలిపిస్తారు. మా రాజ్కి మా రామ్కి మా కూతురికి ఇద్దరికి కూడా నిశ్చితార్థం చేయాలనుకుంటున్నారు, మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పేసి అంటూ పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టించడంతో ఉదయాన్నే 9 గంటలకు మంచి ముహూర్తం ఉంది, దివ్యమైన ముహూర్తం సమయంలో వీళ్ళిద్దరికి కూడా నిశ్చితార్థం చేస్తే జీవితాంతం కూడా కలిసి ఉంటారు, ఎవరు కూడా వీళ్ళిద్దరిని వేరు చేయలేరని చెప్పేసి అంటూ పంతులు గారు ముహూర్తం పెట్టిస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే అనుకున్నట్టుగానే బంధువులందరినీ కూడా పిలిచిందని యామినికి ఇద్దరికి కూడా నిశ్చితార్థం జరిపించాలి అనుకుంటారు. అందరూ కూడా వస్తారు. రామ్తో యామిని వాళ్ళ ఫాదర్ అయితే ఇలా మాట్లాడతాడు, చూడు రామ్, నిశ్చితార్థంలో నువ్వు మా అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుంటావా అంటే ఇక్కడ బంధువులు సన్నిహితులు నాకు కావాల్సిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు, ఈ ముహూర్తం చాలా మంచిదని చెప్పేసి పంతులు గారు కూడా అన్నారు కదా, ఆలస్యం చేసే కొద్దీ నా ప్రమాదం జరగచ్చు, మీ ఇద్దరి పెళ్లి నాకు కళ్ళారా చూడాలనుంది, ఏమంటావు అని చెప్పేసి అంటూ యామిని వాళ్ళ ఫాదర్ అడిగేసరికి రాజ్ అయితే మౌనంగా ఉంటాడు. యామిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. మొత్తానికి నేను అనుకున్నట్టుగా రామ్ మనసును మార్చేశాను, నా వైపుకి తిప్పుకున్నాను, జరిగింది మొత్తం కూడా రామ్ నమ్మేశాడు. కొద్దిగా క్షణాల్లో రామ్ నా సొంతమైపోతాడు, రామ్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పేసి అంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది యామిని. పంతులు గారు అయితే మంత్రాలు అయితే చదువుతూ ఉంటారు. ఇక ఇంతలో కావ్య అయితే ఒక్క నిమిషం ఆపండి అని చెప్పేసి అంటూ అప్పును తీసుకుని ఇంట్లోకి అయితే ఎంట్రీ ఇస్తుంది. కావ్యని చూస్తున్న రాజ్ అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. కళావతి అని చెప్పేసి అంటూ పిలుస్తాడు. రా అని చెప్పేసి అంటూ కావ్యని అయితే లోపలికి పిలుస్తాడు. దాంతో యామిని షాక్ అవుతుంది. ఏంటి యామిని, మా ఆయన నువ్వు నీ సొంతం చేసుకోవాలని పెళ్లి చేసుకోవాలని ఇంత ప్లాన్ చేస్తావా? అసలు నువ్వు అసలు ఆడదానివేనా? నీకు అసలు కనీసం మనసు అనేది ఉందా? ఇప్పటికి ఆయన గతాన్ని మర్చిపోయి చుట్టూ జరుగుతుందంతా కూడా ఇదంతా నిజమేనా అని చెప్పేసి నమ్మలేక చాలా డిస్టర్బ్ లో ఉంటే ఇదే నువ్వు అవకాశంగా తీసుకుని నాటకం ఆడి మీ డాడీకి హాస్టల్ అని చెప్పేసి అబద్ధం ఆడి మరి ఆయన్ని బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావని చెప్పేసి అంటూ కావ్య అనేసరికి రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి నువ్వు నన్ను మా ఆయన అని చెప్పేసి అంటున్నావేంటి, నేను మీకు తెలుసు అని చెప్పేసి అనడంతో అవునండి మీరెవరు కాదు నా భర్త, అలాంటి ఫోటో చూడండి అని చెప్పేసి అంటూ కావ్యకి అలానే వీళ్ళిద్దరికి కూడా పెళ్లి జరిగిన ఫోటో అనేది చూపిస్తాడు. ఇక దాంతో రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, మిమ్మల్ని చూసినప్పుడల్లా అలానే మిమ్మల్ని మీ చేయి తాకినప్పుడల్లా మీకు నాకు ఏదో తెలియని అనుబంధం ఉన్నట్లుగా అనిపించింది, ఇదే అన్నమాట అని చెప్పేసి అంటూ రాజ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. మీ ముందు ఉన్న యామిని ఎవరో తెలుసా, గతంలో మిమ్మల్ని ప్రేమించిన ఒక శాడిస్టు కావాలని ఇదంతా కూడా మీ ముందు ఒక కల్పిత కథలా సృష్టించింది. కావాలంటే ఒకసారి ఈ సాక్ష్యం మీరే చూడండి అని చెప్పేసి అంటూ డాక్టర్ అయితే పిలిపించి డాక్టర్ ద్వారా యామిని చేసిన కుట్రలన్నింటినీ కూడా రాజ్ అయితే తెలుసుకుంటాడు. దాంతో యామిని అయితే ఒక్కసారి చంపకేసి కొడతాడు. ఇక దాంతో యామిని అయితే ఒక్కసారిగా కింద పడిపోతుంది. దాంతో యామిని వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. అంటే అప్పు అయితే తనతో పాటు కానిస్టేబుల్ తీసుకుని వచ్చి అరెస్ట్ చేయండి యామిని అని చెప్పేసి అంటూ అరెస్ట్ చేసి మరి ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక యామిని అయితే కావ్య మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్ లో మన brahmamudi serial అయితే ఖచ్చితంగా ఇలా అయితే ఈ ట్విస్ట్ అయితే జరగబోతుంది. నిమిషంలో పెళ్లి ఆపేసేసి యామినిని అలానే రాష్ని ఇద్దరిని కూడా వేరు చేసి తన భర్తను తను సొంతం చేసుకోబోతుంది కావ్య. రాష్ని తన సొంతం కానివ్వకోకుండా జైలుకు పంపించినందుకు యామిని తిరిగి మళ్ళీ కావ్య మీద పగబడుతుంది. అప్కమింగ్ అయితే ఈ ట్విస్ట్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరుగుతుందో డైలీ తెలుసుకునే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.